నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈరోజు పెనుగొండ పట్టణం దగ్గర గోనిపేట పోయే రోడ్డులో ఈరోజు చాలా వరకు భక్తి శ్రద్ధలతో ఇక్కడ యొక్క ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. సయ్యద్ ఖమ్రుద్దీన్ షా అలీ వారి దర్గా దగ్గర ఈరోజు ప్రస్తుతం మనం ఉన్నాము. ఇక్కడ వచ్చేసి ఎక్కువ శాతము ప్రతి గురువారం వారికి ఏదైనా బాగలేకుంటే వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రార్థన చేసుకొని వాళ్ళు కొన్ని పలహారాలు అదేవిధంగా కొన్ని చెప్తారు. ఆ విధంగా వాళ్ళు తీసుకొని వచ్చి వారి యొక్క దీవెనలు ఆశీస్సులు తీసుకుంటే ఇక్కడ ఖచ్చితంగా వారికి ఏదైతే సమస్య ఉందో అది ఎంత మేలయ్యే పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉంది. మనతో పాటు వీరికి కూడా బాగైంది. వారితో కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. సార్ చెప్పండి, ఇక్కడ మీరు ఎన్నేళ్ళ నుంచి వస్తూ ఉన్నారు?
మేము దాదాపు
మీకు ఎన్నేళ్ళ నుంచి వస్తున్నారు?
ఇక్కడ దాదాపు
మీకు ఎలా అనిపిస్తూ ఉంది ఈరోజు? ఏం అనిపిస్తుంది
మేము తాత బ్రతికినప్పటికీ ఇక్కడికి వచ్చేవాళ్ళము. దాదాపు ఒక 25 ఏళ్ళ 25 సంవత్సరాలుగా ఇక్కడ మేము రావడం జరుగుతుంది. ఇప్పుడు నా వయసు వచ్చి 84 సంవత్సరాలు. ఇక్కడ తాతతో ఇక్కడ వచ్చిన తర్వాత ఎటువంటి ఆరోగ్యానికైనా కూడా నమ్మినోళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా బాగైతుంది. ఇప్పుడు ప్రతి గురువారము సాయంకాలము 5 గంటల నుంచి 6:45 గంటల వరకు ఇక్కడ జరుగుతుంది. వాళ్ళ ప్రాబ్లాలను బట్టి మీరు అడిగిన తర్వాత ఆయన ఏదో ఒకటి చెప్పడం జరుగుతుంది. తెచ్చుకోమని ఒక నిమ్మకాయ కానీ ఒక బెల్లం కానీ అన్న చాలా సింపుల్గా ఉండేటివి చెప్తాడు. అవి తీసుకొచ్చి దాన్ని వాడిన తర్వాత ఒక 2 వారాలు కానీ 3 వారాలు కానీ మీరు నమ్మకంతో ఇక్కడ వచ్చి చేసుకున్నారంటే ప్రతి ఒక్కరికి చాలా బాగా అవుతుంది. ఎక్కడెక్కడి నుంచో వస్తుంది, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర, మహారాష్ట్ర, ఎక్కడెక్కడి నుంచో ఇప్పుడు రావడం జరుగుతుంది. ప్రతి గురువారం కూడా ఇక్కడ ఎవరు కూడా ఒక రూపాయి అడిగేంత ప్రసక్తి ఏంది ఉండదు. నీకు బుద్ధి పుడితే అక్కడ హుండీలో, ఎందుకంటే కర్పూరం ఇది ఉంటుంది కాబట్టి మీకు వేస్తే వేయచ్చు, లేకపోతే ఇక్కడ ఎవరు అడిగే వాళ్ళు లేరు. దయచేసి ప్రతి ఒక్కరు రాండి. మీతో పాటు మీకు ఇంకా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకి సహకరించండి. ఎందుకంటే ఆరోగ్యము చాలా గొప్పది, ఇప్పుడు చాలా ఖరీదయ్యింది. కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా బాగా జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఇతరులకు చెప్పి సహాయ సహకారాలు అందించుకుంటే ఈ సేవాభావంతో మనం చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఒకరే బాగుండడం కాకుండా ప్రతి ఒక్కరు కూడా బయటలు కూడా బాగయ్యేదానికి కూడా ప్రయత్నం చేయండి.
సార్?
చేపించండి.
మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏమన్నా బాగాలేకుంటే ఎట్లా వచ్చారా, లేకుంటే మామూలుగానే సేవలో ఉన్నారా?
మేము మొదట ఇంతకుముందు బాగా తాతకు నమ్మికగా వచ్చి రావడం జరిగింది. ఇక్కడ తాత ఇక్కడ సమాధి అయిన తర్వాత ఏమి ఆయన దినదినానికి ఏ నమ్మినోళ్ళకు ఏ విధంగా జరుగుతుందంటే అది ఒక రకంగా చెప్పడం కాదు. మా అనుభవంలో చాలా గొప్ప మహిమలు, ఆయన చాలా మహిమాన్వితుడు. ఆరోగ్య విషయంలో అయితే ఇక్కడ లేనిది ఎక్కడ లేదని ఒక గర్వంగా చెప్పగలుగుతాను. నమ్మకంతో ఎప్పుడైతే ఇక్కడికి వచ్చినారో ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ జరగడం జరుగుతుంది. ఒకవేళ ఇక్కడ ఎవరైనా కూడా నీకు చెప్పని చెప్పకుండా పోనీ, మీరు ఎంత దూరం నుంచి ఇక్కడ రావడం జరిగింది కదా, ఈ స్థానంలో ఎప్పుడైతే మీరు అడుగుపెట్టి మీ కళ్ళారా ఇక్కడ చూసినారో మీకు దాదాపు ఒక కనీసం అంటే ఒక అర్ధ భాగం మీకు బాగా అయిపోతుంది. అక్కడ ఎవరు చెప్పాలి ఇక్కడ మీరు ఈ స్థానానికి వచ్చిండేదే గొప్ప సంగతి. ఇక్కడ రావడం అంటే కూడా చాలా గొప్పది. ఎందుకంటే కొన్ని సంవత్సరాలుగా చాలామంది రావాలని ప్రయత్నం చేసినప్పుడు కూడా చాలామంది రావడం లేదు. వాళ్ళు అది మనం ఏం చేయలేము. ఏమి కర్మ తెగాలనుకున్న వాళ్ళు రాండి, ఇక్కడ నిలబడండి, ఆయన నమ్మకంతో చేసుకోండి, బాగా కావండి. మీతో పాటు ఇంకా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా చెప్తాం.
సార్, ఓన్లీ ఆరోగ్యం ఒకటేనా, ఇంకా ఏమన్నా వాళ్ళు ఏమైనా కోరికలు అనుకుంటే కూడా అవుతుంది?
ఇక్కడ ఒక ఆరోగ్యం ఒకటే కాదండి, ఒక సంసార విషయంలో ఒకటి ఏదైనా ప్రాబ్లం ఉంటే కొడుకులదో, భార్యదో, పిల్లలదో, ఇది ఇంకోటి వ్యాపార రీత్యా కానీ ఏంటివన్నా కానీ నమ్మకంగా ఉండేది కాదు జరగాలి. ఇక్కడ ఒక వ్యాపారం చేస్తున్నాడు నమ్మకంతో రండి, నమ్మకంతో చేసుకోండి. ఎవరి సొమ్ము మాకు కావాలనుకుంటే ఇక్కడ జరగదు. నీ సొంతంగా నీ ప్రాబ్లం ఏదన్నా చెప్పుకోండి, ఇక్కడ ఎందుకు జరగదో ఖచ్చితంగా జరుగుతుంది. ఇంట్లో ప్రాబ్లం కానీ, ఒక వ్యాపారం పెట్టినావు నష్టపోయినావు, ఏమి ఇక్కడ నమ్మకంతో ఆయన చెప్పినట్లు చేసుకోండి. ఒక 5 వారాలు తిరగండి, మీకు జరగకపోతే మీరు మళ్ళీ మాకు అడగండి, మేము చెప్తాం.
సార్, ఎక్కువగా ఇక్కడ ఎక్కువగా ముస్లిమ్స్ వస్తా అంటారా, హిందువులు వస్తారా, ఎట్లా సార్?
100%. ఇక్కడ హిందువులు ముస్లింలు అనేది ఏం లేదు. ఇప్పుడు ఫస్ట్కి మేము ఇక్కడ వచ్చేవాళ్ళము. అప్పట్లో ఎవరు కూడా అసలు ఇక్కడ అంత ఆలోచన లేదు. తాత పవర్ అప్పట్లో తెలియదు ఎవరికి. ఎందుకంటే అప్పట్లో తెలియకోకుండా ఇప్పుడు తాత పవర్ అనేది అందరికీ తెలిసిపోయిన తర్వాత ఎంత పొరపాటు చేసుకున్నామనేది ఈ పెనుగొండ ప్రజలే, వేరే వాళ్ళు కాకుండా ఈ పెనుగొండ స్థానికంగా ఉండే వాళ్ళే ఇటువంటి మహానుభావుడిని మనం దరిదాపులు చూడలేకపోయినాం కదా అని ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా మించిపోయినా తెలియదు. ఇటువంటి మహానుభావుడి అతి దగ్గరలో మనకి ఇక్కడ భూస్థాపితమైనాడు కదా, ఇంకా అంతకంటే మనకి ఇంకా ఏం కావాలో చెప్పండి. ఈ స్థానానికి రావడమే చాలా గొప్పది. ఇక్కడ వచ్చిన తర్వాత మీకు ఎవరు చెప్పని చెప్పకుండా పోనీ అర్ధ భాగం మీకు ఏ ఆరోగ్యం కానీ వ్యాపారం కానీ నమ్మకంతో రాండి, చేసుకోండి. ఇక్కడ ఎవ్వరూ ఒక రూపాయి కూడా మీకు అడిగే వాళ్ళు లేరు. దయచేసి సేవాభావంతో చేయండి. మీ పిల్లలకు కూడా సేవాభావం అనేది ఎప్పుడైతే చేసుకుంటారో నీ పిల్లలకి సేఫ్ లాగా డిపాజిట్ అది ఎవరు వాడుకునేది కాబట్టి నువ్వు కూడా సేవ చేయి. సేవ చేసిన తర్వాత నీకు కూడా జరుగుతుంది. కాబట్టి చేయండి.
అండి, ఇప్పుడు ఇక్కడ చూశారు కదండి, మరి పెనుగొండ అంటేనే బాబా ఫక్రుద్దీన్ ఎంత పుణ్యక్షేత్రము, అదేవిధంగా ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా అంతే ప్రసిద్ధి చెందుతున్నాయి.
ప్రాంతాలు
మరి అందులో భాగంగా ఇక్కడ ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు ఉన్నా, అదేవిధంగా వారి కోరికలు ఏవైనా, వ్యాపారం కానీ ఏదైనా కూడా వాళ్ళు వచ్చి ఇక్కడ నమ్మకంతో వాళ్ళు ఆశీస్సులు తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ళు కోరికలు కానీ ఆరోగ్యం కానీ బాగా పరిస్థితి కనిపిస్తూ ఉందని తెలియజేస్తున్నారు.
వ్యాపారం కానీ
అదేవిధంగా మరి ఈరోజు ఇంతమంది ఈరోజు మనం చూస్తున్నాము, చాలా వరకు మరి ఇంతమంది ఈరోజు వచ్చేసి మరి వివిధ రాష్ట్రాల నుంచి కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, మరి ఇక్కడ వివిధ రాష్ట్రాల నుంచి కూడా వచ్చి వాళ్ళు ఇక్కడ వాళ్ళ నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఎంతో వాళ్ళు ఎంత భక్తితో అంటే అంత భక్తితో ఎంత పీస్ఫుల్గా కూర్చొని వాళ్ళు ఆరోగ్యంగా సమస్యలు పోవాలని చెప్పేసి దువా చేసుకొని వెళ్తున్నారు.
ఇక్కడ ఎవరు చాలా.
మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు వస్తుంది D3 news Penugonda. మరి ఇక్కడ దర్గాకు వచ్చిన వాళ్ళు మనతో పాటు ఉన్నారు. వారి సమస్య ఇక్కడ చాలా వరకు మేలైంది అని ఆశాభావం కూడా వ్యక్తం చేస్తున్నారు. మరి చాలా బాగుంది, నాకు ఈరోజు ఇక్కడ వచ్చిన దానికే చాలా బాగుంది అంటున్నారు. మరి వారి మాటల్లో విందాం ఏం చెప్తారో. అన్న చెప్పండి, మీ పరిస్థితి ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
సబ్కు అస్సలం వాలేకుమ్. నాకు ముందు సైకాలజీ ప్రాబ్లం స్టార్ట్ అయ్యిండే. ఆ తర్వాత చాలా మెడిసిన్స్ యూస్ చేసి చాలా దర్గాలు చాలా ట్రీట్మెంట్స్ తీసుకుంటే అయినా సరిపోలేదు. ఇక్కడ నానా దర్గాకి నమ్మి వస్తే, నానా దర్గాకి నమ్మి 5 వారాలు రమ్మంటే 3 వారాల్లోనే నాకు ఆరోగ్యం నిలకడగా ఉంది, సంతృప్తిగా ఉంది. ఏం ముందైతే టెన్షన్ తీసుకోవడము, ఏదో విచారకరమైన బాధ, సైకాలజీ ప్రాబ్లం ఉండే. ఇప్పుడు నానా దర్గా వచ్చిన తర్వాత అలాంటివి ఏమీ లేవు. నమ్మకంగా వస్తే ఇక్కడ చాలా మేలవుతుంది.
అంటే అది ముందు ఫస్ట్ ఎందుకు వచ్చింది మీకు ఆ ప్రాబ్లము?
భయపడి సైకాలజీ ఇది కోవిడ్ టైంలో నాకు ఈ కోవిడ్ వచ్చిందేమో అని భయపడిపోయి నాలో నేనే కుంగిపోయి మానసికంగా ఒత్తిడికి లోనయ్యి చాలా బాధ పడతా ఉంటి. ఆ తర్వాత ఇట్లా చాలా హాస్పిటల్స్ తిరిగితే డబ్బు ఖర్చు పెడితే టైము వృధా కాయ అయినా కానీ సరిపోలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుని దయ వల్ల, నానా దర్బార్ వల్ల నాకు మేలైంది.
అంటే ముఖ్యంగా మరి ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
హిందూపూర్ నుంచి.
అవును, ఏ ఊరు నుంచి వచ్చారు? అదేవిధంగా మీకు ఎవరు చెప్పారు ఈ దర్గా గురించి?
నాది హిందూపురము. ఇక్కడే కొలీగ్స్ ఉన్నారు, వాళ్ళు ఒకసారి రెఫర్ చేస్తే వచ్చింటి. ఆ 3 వారాలకి నాకు అప్పుడే తెలిసిపోయా ఏం బాధ ఎట్లా అని. వేరే ఏమీ లేదు, వీళ్ళ దగ్గర నమ్మకంగా వచ్చి మొక్కుంటే చాలు, అంతా చూసుకుంటారు నానా సాహెబే అంతా.
అంటే మీకు ఏదైనా నిమ్మపండు, ఏదైనా అరటి పండు అట్లా ఏమి ఇచ్చారు మీకు అసలు?
ఫస్ట్లో నిమ్మపండు ఇచ్చి తాగమనిండ్రి అంతే. ఆ తర్వాత నమ్మకంగా వచ్చి మొక్కుంటే చాలు, అన్నీ క్లియర్ అయిపోతాయి. అన్నీ దేవుని దయ వల్ల, నానా సాహెబ్ దర్బార్ వల్ల బాగుంది.
ఇప్పుడు మీకు బాగుంది.
ధైర్యంగా నేను తిరిగి బయటకు వచ్చినాను. లేదంటే టెన్షన్, భయము లోపల లోపలే అట్లా బాధతో ఉంటి.
చూశారు కదండి, మరి ఈరోజు వాళ్ళు స్వయంగా వాళ్ళ మాటల్లో మనం విన్నాము. మరి మీకు కూడా ఏమైనా సమస్యలు, ఆరోగ్య సమస్యలు కానీ ఏదైనా సమస్యలు వస్తే ఇక్కడ ఈ దర్గాకు ఇచ్చేసినట్లయితే బాగవుతుందని నమ్మకంతో చేసుకుంటే బాగుంటుందని చెప్తా ఉన్నారు. మరి చూస్తూనే ఉండండి D3 news Penugonda.